ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లో ఈ మధ్యకాలంలో ఒక నాలుగు వేల మెయిల్స్ వచ్చాయి. ఏంటంటే కుటుంబంలో గొడవలు, ఎలాంటి గొడవలు అంటే భార్యాభర్తల మధ్య, అలాగే కోడలికి అత్తగారి మధ్య, అలాగే ప్రేమికుల మధ్య, అలాగే పిల్లలు మన మాట వినటం లేదండి, మా ఇంట్లో ఐదుగురు ఉన్నాము, ఆరుగురు ఉన్నాము, మా మాట వినటం లేదు, ఇలాంటి వాటి మీద అంటే మాకు వాళ్ళందరూ అనుకూలంగా ఉండాలి, వశమై ఉండాలి, మాకు ఏదైనా తేలికైన ఉపాయాలు చెప్పండి అంటే అవతల వారు వశం అవడానికి, వశం అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే తాంత్రిక ప్రయోగం అనుకుంటున్నారు. అనుకూలంగా ఉండటమే వశమై ఉండటం. ఇది ఈరోజు మనం చెప్పుకోబోయేది భార్యాభర్తలు, అత్తాకోడళ్ళు, తోటికోడళ్ళు, అన్నదమ్ములు, ప్రేమికులు, అలాగే తండ్రి కొడుకులు, ఇలాంటి వారు ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. చాలా తేలికైన ఉపాయం, అద్భుతమైన ఉపాయం. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే అర్థం కాదు. మీరు చూస్తున్నారు సోంపు. మనం రోజు పాన్లో వాడుతుంటాము, అన్నం తిన్న తర్వాత వాడుతుంటాం. దీంట్లో ఉన్న అద్భుతమైన శక్తి అంటే ఆహార పదార్థాల్లో వాడుతుంటాం. తాంత్రికంగా ఈ దీనికి ఉన్న శక్తిని మనం ఎలా వాడుకుంటే అందరూ అనుకూలంగా ఉంటారో మీకు తెలియజేస్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అంతకుముందు వీడియోలో కూడా నేను లవంగ గురించి చెప్పాను. రెండు లవంగాలతో ప్రేమికులు పౌడర్ చేసి వాడుకుంటే ఎలా పనిచేస్తుందో చెప్పాను. అలాగే ఇంకొక లవంగ తంత్రంలో ఆరు లవంగలు, ఐదు లవంగలతో ఎలా చేయాలో చెప్పాను. దాంట్లో చాలా క్వశ్చన్స్ వచ్చాయి, చాలా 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 క్వశ్చన్స్ వచ్చాయి. నెలసరి టైంలో ఉన్న వాటి ఇబ్బంది అవుతుంది కదా, దాని పరిస్థితి ఏంటి? ఇది నెలసరి టైంలో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, జాగ్రత్తగా వినండి, ఎందుకంటే క్వశ్చన్స్ మనకు వస్తూనే ఉంటాయి. నేను చెప్పేది జాగ్రత్తగా వింటే మీకు ఎలా చేయాలో తెలిసిపోతుంది. ఈ ఉపాయాన్ని సోంపు ఇది ఇందుట్లో పెద్దది ఉంటుంది, చిన్నది ఉంటుంది, పాన్లో వేస్తుంటాము, కూ మన కూరల్లో కూడా వేసుకుంటూ ఉంటాము, పోపుల డబ్బాలో ఒక భాగం, ఇది సుగంధ ద్రవ్యాలు ఒక భాగం. దీనికి అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంది. ఇది ఒక పద్ అంటే తాంత్రిక పద్ధతుల్లో టైం టు టైం కరెక్ట్గా వాడగలిగితే ఇది వశీకరణానికి ఒక అద్భుతమైన పదార్థంగా పనిచేస్తుంది. ఈ ఉపాయం ఎలా చేయాలి, ఈ విధంగా చెప్తాను. ఈ ఉపాయాన్ని సోమవారం కానీ, శుక్రవారం కానీ, లేదంటే బుధవారం, సోమ బుధ శుక్రవారాల్లో ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు స్టార్ట్ చేయాలి. ఏం చేయాలంటే కొంచెం సోంపు తీసుకోవాలి, ఇలా పేపర్ తీసుకోండి, దాంట్లో చక్కగా కొద్దిగా సోంపు, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా ఇలా చక్కగా కట్టండి.
మామూలుగా మనం పచారీ షాపుల్లో పెడుతుంటాం కదా, అలా ఇది చిన్నది ఇలా కట్టండి. ఇది సోమవారం కానీ బుధవారం కానీ శుక్రవారం కానీ చేయాలి. ఇలా కట్టుకోవాలి. మీకు ఈ మూడు రోజుల్లో ఏ రోజునైనా తీసుకోవచ్చు. నెలసరి ఉన్న ఇబ్బంది లేదు, ఇంకా వేరే వేరే కాన్సెప్ట్స్ ఉన్న ఇబ్బంది లేదు. తర్వాత ఇది మీరు పడుకునే దిండి కింద పెట్టుకోవాలి. ఎవరైతే చేస్తారో వారు దిండి కింద పెట్టుకోవాలి. ఇలా పదహారు రోజులు పెట్టుకోవాలి. పదహారు రోజులు దిండి కింద పెట్టుకొని తర్వాత ఇది ఇది పెట్టుకునే ముందు మామూలుగా ఏంటంటే ఇది రోజు పడుకునే ముందు మీ మనసులో మీ దిండి కింద పెట్టుకుంటారు కదా, మీ మనసులో ఎవరినైతే మీకు అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారి పేరు, వారు మీకు అనుకూలంగా ఉండాలని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. భర్త భార్యకు చేయొచ్చు, భార్య భర్తకు చేయొచ్చు, అత్త కోడలు చేయొచ్చు, కోడలు అత్తగారు చేయొచ్చు, మామగారు చేయొచ్చు. కుటుంబంలో యాభై మంది సభ్యులు ఉంటే యాభై మందికి చేయొచ్చు. కానీ మీకు చెప్తా జాగ్రత్తగా వినండి, సగం వినేసిన తర్వాత మళ్ళీ డౌట్లు వస్తుంటాయి. యాభై మందినైనా మనం అనుకూలంగా, మనకు అనుకూలంగా, మనకి ఇబ్బంది లేకుండా మనం మలుచుకోవచ్చు. ఇది వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ లేకపోతే ఇంక వేరే వేరే కాన్సెప్ట్స్ కానీ ఏమీ ఉండవు. దీనికల్లా కావాల్సింది ఇచ్ఛాశక్తిని, మన మానసిక శక్తి. ప్రతిరోజు కూడా మనం మనసులో అనుకోవాలి పడుకునే ముందు. మీరు ఎవరైతే దిండు కింద పెట్టుకున్నారో ఆ దిండు కింద పెట్టినట్టు కానీ ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలియకూడదు. అలాగే ఆ దిండి మీద ఒకవేళ మీరు పడుకున్నారు, ఎప్పుడు పడుకున్నా, మధ్యాహ్నం పడుకున్నా, సాయంత్రం పడుకున్నా, ఎప్పుడు పడుకున్నా ఇది మీ తల కిందే ఉండాలి. Number one point. Number two, ఇది చేస్తున్నప్పుడు, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఇది మీ ఇంట్లో వాళ్ళకి అంటే కుటుంబ సభ్యులకు కూడా తెలియకూడదు. Number two. Number three ఏంటంటే, ఇది మర్చిపోయి ఒకవేళ దిండిలో పెట్టేసుకున్నారు, మీరు దిండిలో పెట్టేసుకున్నారు, మీ దిండి వేరే మీ పిల్లలు కానీ మీ వారు కానీ మిగతా వాళ్ళు వాడారనుకోండి, ఈ ఉపాయం పనిచేయదు. మళ్ళీ మీరు మొదలు పెట్టుకోవాలి, మళ్ళీ పదహారు రోజులు కంటిన్యూగా ఉంచుకోవాలి. కాబట్టి మీరు పడుకునే ముందు దిండి కింద పెట్టుకున్న దాన్ని మీరు లేచి బయట పని మీద వెళ్తున్నప్పుడు మీ పొ ఇది మంచం మీదే మీ పరుపు కింద ఎక్కడైనా పెట్టుకోండి. కానీ ఇది చేస్తున్నప్పుడు ఎవరికి ఇంట్లో వాళ్ళకి తెలియకూడదు. కొద్దిగా కట్టుకోండి. ఒకవేళ మీరు మీ దిండుని ఎవరు అంటుకోకుండా ఉంటే మీ దిండులో కూడా కవర్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది పదహారు రోజులు దిండు కింద పెట్టుకోవాలి. ఇప్పుడు ఎవరు ఎవరికి ఎవరు వాడాలో చెప్పుకున్నాం. పెట్టుకున్న దీని తర్వాత ఏం చేయాలి? పెట్టేసుకున్నాము, పదహారు రోజులు అయిపోయింది, నెలసరి వచ్చినా ఏమొచ్చినా ఇబ్బంది లేదు, ఎవరికి తెలియదు పెట్టినట్టు కూడా. ఇది తర్వాత దీన్ని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకొని ఈ పౌడర్ని షర్బత్లో కానీ మజ్జిగలో కానీ ఫ్రూట్ జ్యూస్లో కానీ కలిపి ఎవరినైతే మనకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నామో కుటుంబ సభ్యులందరికీ కూడా, పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఇందుట్లో ఏమి తప్పుగా ఉండేది ఏమీ ఉండదు. పిల్లలకు కూడా, మన పిల్లల మాట విన్న పిల్లలు కూడా మనం ఇవ్వచ్చు. కలిపిస్తే అది తాగిన తర్వాత నుంచి వారు మీకు అనుకూలంగా మారుతారు. ఇది ప పదహారు రోజులకి పదహారు రోజులకి మనం రెన్యూల్ చేసుకుంటూ ఉండొచ్చు. అలా మూడు సార్లు నాలుగు సార్లు చేస్తే, అంటే పదహారు రోజులకు ఒకసారి చేసి పదిహేడో రోజున కంపల్సరీగా ఇవ్వాలి. ఒకవేళ పదిహేడవ రోజున కనుక మనం కలిపి ఇచ్చే పరిస్థితి లేకపోతే ఈ ఉపాయం పనిచేయదు. ఎందుకంటే పదిహేడవ రోజున కంపల్సరీగా ఎవరికైతే కుటుంబ సభ్యులు ఉంటారో, ఎవరైతే అనుకూలంగా కావాలనుకుంటారో వారికి ఇవ్వచ్చు. ఇప్పుడు మనం లవర్స్ గురించి వద్దాం. ప్రేమికులు అంటే ఎవరు? వన్ సైడ్ love ఉన్న వారికి ఈ ఉపాయం పనిచేయదు. అంటే వన్ సైడ్ love చేసి నేను పెట్టుకుని తీసుకెళ్ళిస్తే పని అవుతుందంటే పనిచేయదు. మీరు ప్రేమించుకున్నారు, గొడవలు అయ్యాయి, దూరం దూరంగా ఉన్నారు. అంటే దూరం దూరంగా అంటే ఒకటే ఊర్లో ఉన్నారు కానీ మాట్లాడుకోవడం లేదు. కానీ డ్రింక్కి పిలిచి మీరు ఈ పౌడర్ని కలిపి ఇవ్వచ్చు. పురుషులైనా స్త్రీలైనా కలిపి ఇవ్వచ్చు. పదిహేడో రోజున ఇవ్వాలి. పదహారు రోజులు మీ తల కింద నిద్ర పెట్టుకుని నిద్రపోయిన తర్వాత పదిహేడో రోజున ఇవ్వాలి. పదిహేడో రోజు ఒకవేళ మిస్ అయితే మళ్ళీ ఇది పనిచేయదు. ఇది డస్ట్బిన్లో పడేసి మీరు మళ్ళీ కొత్తది పెట్టుకొని మళ్ళీ చేయటమే. పెట్టుకుని నిద్రపోయే ప్రతిసారి కూడా ఎవరైతే మనకు అనుకూలంగా కావాలనుకుంటారో వారిని మన మనసులో అనుకొని నిద్రపోవాలి. ఇది ఒకవేళ మనం ఎవరికన్నా నేను చేస్తున్నాను, మన కుటుంబ సభ్యుల్లో ఎవరన్నా సడన్గా చూశారు, తల కింద పెట్టుకోవడం చూశారు, లేదంటే తెలిసింది, మీరు దాని నుంచి దీని దీనివల్ల ఎలాంటి ఫలితం ఉండదు. తెలియకుండా ఉండాలి. అది కూడా కుటుంబ సభ్యులు ఎవరైతే మనం చేస్తున్న వారి కుటుంబంలో పిల్లలు కూడా చూడకూడదు ఇది. ఎందుకంటే ఇది సీక్రెట్గానే ఉంచాలి. సీక్రెట్గా తల కింద పెట్టుకోవాలి. పదహారు రోజుల తర్వాత సీక్రెట్గా ఇవ్వాలి. అలా మూడు సార్లు, అంటే ఇది ఈ ప్యాకెట్లలో మూడు సార్లు, పదహారు రోజులకు ఒకసారి, మళ్ళీ పదహారు రోజులకు ఒకసారి, మళ్ళీ పదహారు రోజులకు ఒకసారి, అలా మూడు సార్లు చేస్తే మీ అత్తమామలు కానీ, అలాగే మీ భార్య, మీ భర్త, మీ కుటుంబ సభ్యులు, అంటే ఆడపడుచులు మామూలుగా మనకి ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి, అందరు కలిసి ఉన్నారు, మూడు కుటుంబంలో ఉన్నవారు కానీ ఇది ఎవరికైనా చేయవచ్చు. ఎలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. ప్రేమికులు మాత్రం, వన్ సైడ్ లవర్స్ మాత్రం ఇది ఎందుకు పనిచేయదు. గొడవ పడి విడిపోయి ఒక దగ్గరే ఉండి ఒకవేళ మాట్లాడుకుంటూ ఉండి, లేకపోతే కుటుంబ సభ్యుల ప్రేమకు అంగీకరించడం లేదండి, మీరు ఎవరైనా కుటుంబ సభ్యులు కూడా చేయవచ్చు. ఇది ఎలాంటి నష్టము లేదు. ఇది సోంపు. ఇది వల్ల సైడ్ చాలామంది అడిగారు, సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండాలి. దీంట్లో మీకు అసలు విషయం ఏంటంటే ఇది మన ఇచ్ఛాశక్తిని, మన మనసులో నిజంగా బలమైన ప్రేమ ఉన్నప్పుడు, మానసిక శక్తి అనుకూలంగా ఉన్నప్పుడు ఇది క్యారీ ఫార్వర్డ్ చేస్తుంది, అందరినీ అనుకూలంగా మలుస్తుంది. అందుకని మన పాన్లో కూడా వేస్తుంటాం. మన పూర్వీకులు చాలా వరకు వీటి శక్తిని రకరకాల పదార్థాల్లో వాడుకుంటే ఎలా పనిచేస్తాయో చెప్పారు. అంటే పాన్ తినేవాళ్ళు చాలామంది సోంపు వాడుతూ ఉంటారు, దానికి ఉన్న శక్తి, దానికి ఉన్న గుణం కూడా తెలుస్తుంది. అలాగే ఎవరు చేయకూడదు, ఇది ఎవరికి పని చేయదు, ఒకవేళ మనం ఎవరి మీద పగతోనో ప్రతీకారంతోనో ఏదో సాధిద్దామని అత్తమామల మీద కావచ్చు, కోడలు కావచ్చు, భర్త మీద భార్య కావచ్చు, భార్య మీద భర్త కావచ్చు, తన్ని ఇబ్బంది పెడదాము అని మనసులో ఉండి చేస్తే మాత్రం ఇది ఫలితం పనిచేయదు. ఎందుకంటే సోంపు అనేది సుగంధ ద్రవ్యాల పదార్థం. దీంట్లో అమ్మవారి శక్తి ఆ పదహారు రోజుల్లో మనం మనసులో రోజు పడుకునే ముందు అనుకున్నప్పుడు అవుతుంది. ఇంట్లో వాళ్ళు ఒకవేళ తెలియక వాళ్ళు భార్యాభర్త ఇద్దరు ఒకరు ఒకరు చేసుకుంటే ఇంకా చాలా మంచిది, అనుకూలంగా మారుతారు. పిల్లల బాగుంటే వినని పిల్లలు ఎవరైతే మొండిగా ఉంటారో వారు కూడా మాట వింటారు. ఇది ప్రెగ్నెన్సీతో ఉన్నవారు చేయవచ్చా అని చాలామంది అడగచ్చు. ప్రెగ్నెన్సీతో ఉన్నవారు కూడా చేయవచ్చు, ఎందుకంటే కొన్ని చేయడానికి లేదు. లవంగ ఉపాయం చెప్పడం జరిగింది, ప్రెగ్నెన్సీతో ఉన్నవారు చేయడానికి లేదు. భర్త దూరంగా ఉన్నారండి, వాళ్ళకి మరి మీకు కుదరదు కదా అంటే దానికి ఇంకొక ఉపాయం చెప్తాం నెక్స్ట్ వీడియోలో. అంటే దూరంగా ఉన్న వారి కోసం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఉపాయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో మంత్రము లేదు, అలాగే ఈ పదార్థము వేరే మన శరీరంలో గోర్లు, కాళ్ళు, చేతులు మరుగుమందుల్లాగా ఎలాంటిది ఏమీ లేదు. ఇది ఓన్లీ మన ఇచ్ఛాశక్తిని, మన మనసులో ఉండే బలమైన శక్తిని ఈ పదార్థాన్ని పదహారు రోజుల పాటు తల కింద ఉండటం వల్ల, ప్రతిరోజు పడుకునే ముందు ఆ వ్యక్తులు అనుకూలంగా ఉండాలి అని చేయడం వల్ల వశీకరణ శక్తి దీనికి వస్తుంది. ఇది చాలామంది కొంతమందికి ఏదో సరదాగా అనిపించవచ్చు. నమ్మకం ఉన్నవారు మాత్రమే చేయండి, నమ్మకం లేని వారు చేస్తే ఎలాంటి ఫలితం రాదు. ఇంకోటి ఏంటంటే, ఇది ఒకసారి మీరు ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నారనుకోండి, ఇది పదిహేను రోజులు వాడుకోవచ్చు. అంటే కొంచెం తీసుకున్నారు తర్వాత ప్యాకెట్లు తర్వాత వాడుకోవచ్చు. కానీ దీన్ని వాడినది అంటే మనం ఇంట్లో రోజు అన్నం తిన్న తర్వాత వాడటమో లేకపోతే పాన్ కోసం వాడి అలాంటిది మాత్రం తీసుకోమాకండి, సపరేట్గా తెచ్చుకోండి. తెలియకుండా ఉంటే దీని ప్రభావం అనేది మనకి నలభై ఐదు రోజుల్లో కనిపిస్తుంది. అంటే మూడు పదహారులు, మనకి మూడు పదహారులు అంటే పదహారు రోజులు చేస్తాం, పదిహేడు రోజులు ఇస్తాం. ఒకటి గుర్తుంచుకోండి, బాగా గుర్తుంచుకోండి, పదహారు రోజులు తల కింద పెట్టుకుని చేసిన తర్వాత బై మిస్టేక్ పదిహేడో రోజు ఇవ్వలేకపోతే ఇది పనిచేయదు. పదిహేడో రోజు కంపల్సరీగా మనం జ్యూస్లో కానీ మజ్జిగలో కానీ షర్బత్లో కానీ ఇవ్వాలి. ఇది మళ్ళీ ఆహార పదార్థాల్లో, కూరల్లోనూ లేకపోతే తినే పదార్థాల్లో కలపడానికి లేదు, ఓన్లీ వాటర్ రూపంగానే ఇవ్వాలి. కూల్ డ్రింకులు కలుపుతామండి, లేదా ఇంకోటి కూల్ డ్రింకులు కలిపితే వేరే విధంగా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇబ్బంది అవుతుంది, గ్యాస్ పట్టేయచ్చు. కాబట్టి షర్బత్ లాంటిది, మజ్జిగ లాంటిది, చివరికి వాటర్లో కలిపి కూడా ఇవ్వచ్చు. ఇది మొత్తం కలిపి అందరి కుటుంబ సభ్యులకి ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు. కొద్దిగానే పెట్టుకోవచ్చు, కొద్దిగా కలిపి ఇవ్వచ్చు. సోంపు వాటర్ ఆరోగ్యానికి కూడా మంచిదే చెప్పచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఇది చేస్తున్నప్పుడు మాత్రం మీరు ఎవరు కూడా మీ కుటుంబ సభ్యులకి చెప్పకూడదు ఈ ప్రయోగం చేస్తున్నాను. ఎందుకంటే మన ఇచ్ఛాశక్తి ఏదైతే ఉందో, మన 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 సంకల్పం ఏదైతే ఉందో అది పలచబడిపోతుంది. దానివల్ల కోరిక బలహీనత అవుతుంది. ఈ పదహారు రోజులు కూడా పదహారు రోజులు మనం తల కింద పెట్టుకోవడం వల్ల మన మానసిక శక్తి, మనం ఏదైతే బలంగా కోరుకుంటాం, నాకు అనుకూలంగా కావాలి, ప్రేమికులైనా సరే, గొడవపడి విడిపోయిన వారికి స్వింగ్ వన్ సైడ్ మాత్రం కాదు, ఆడవారిని మగవారికి చేయవచ్చు. అవకాశం లేకపోతే చేయమాకండి. దీనికి ఇంకో మరో ఉపాయం చెప్దాం, అంటే తేలిగ్గా చేసుకునే ఉపాయం చెప్దాం. ఎందుకంటే మిత్రులారా, ఇవన్నీ మన పూర్వీకులు మనకి తంత్ర గ్రంథాల్లోనూ జ్యోతిష గ్రంథాల్లోనూ వీటి గురించి చెప్పడం జరిగింది. చాలా చిన్నగా ఉంటాయి, కొన్ని మంత్రాలతోనూ అలాగే పదార్థాలతోనూ కలిపి ఉంటాయి, రకరకాల పదార్థాలతో కలిపి ఉంటాయి. కానీ అనుకూలంగా ఉండేది చేసుకోగలిగేదని మాత్రమే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఎవరైనా పెద్దలు చిన్నలు ఎవరైనా చేసుకోవచ్చు. సోంపుతో తల కింద దిండు కింద పెట్టుకొని కరెక్ట్గా చేస్తే మనకి అందరూ కూడా వశమై ఉంటారు, అందరూ మన మాట వింటారు, మనకు అనుకూలంగా ఉంటారు. ఒక్కటి మాత్రం బాగా గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్. నెగటివ్ థాట్తో గనక ఇది చేస్తే ఫలితం రాదు. ఎందుకంటే మన ప్రేమ, మన ఆప్యాయత, అంటే ఒకవేళ మనకి ఎవరో గొడవలు పెడుతున్నారు, ఎవరి వల్ల వస్తున్నాయి, అలాంటివి సమసిపోయి అనుకూలత ఏర్పడుతుంది. ఓకే మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో మీకు మరొక ఉపాయంతో ముందుకు వస్తాను. చాలామంది మిత్రులు అడిగారు, దగ్గర దగ్గర నాలుగు వేల మెయిల్స్ ఉన్నాయి ఈ విషయం మీద. భార్యాభర్తల విషయంలో చాలా చెప్పాను. నేను నా వీడియోలో చాలా విషయాలు వ్యాపారం గురించి, భార్యాభర్తల గురించి, విద్య గురించి, మొక్కల గురించి చాలా చెప్పాను. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదని ప్రయత్నం చేయండి. ఏదైనా సరే ప్రయత్నం, ఏదైనా ఒక వీడియో మీకు నచ్చిన దాన్ని ప్రయత్నం చేయండి, మీరు ఆచరించగలిగేదాన్ని. కొంతమంది అడుగుతున్నారు, మేము చేయలేకపోతున్నామండి, మాకు ఏది చేయాలో అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతున్నామండి. కన్ఫ్యూజన్గా ఉన్నవారు అసలు ఏమీ చేయమాకండి. ఎందుకంటే మీ కన్ఫ్యూజన్ తీరే వరకు కూడా మీరు ఏది పట్టుకున్నా అవదు. మీ మనసుకి ఇది నేను చెయ్యాలి అని నిర్ణయించుకుని చేస్తే ఒకటి రెండు సార్లు మూడు సార్లు, ఒక ఒక్కొక్కరికి రెండు రెండు రోజులను పని అవ్వచ్చు, ఒకరికి ఇరవై రోజులు పట్టచ్చు, ఒకరికి రెండు నెలలు పట్టచ్చు, రెండు నెలలు రెండు సంవత్సరాలు కూడా పట్టచ్చు. మనం దాని మీద ఎంతైతే బలంగా ఉంటుంది, ఇలాంటి పదార్థాల మీద ఏంటంటే బలమైన సంకల్ప స్థితి ఉన్నప్పుడు మాత్రమే, నమ్మిక ఉన్నప్పుడు మాత్రమే ఇవి పనిచేస్తాయి. ఓకే మిత్రులారా, ఇది అర్థమైందనుకుంటాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొంతమంది మిత్రులు అడుగుతున్నారు, చాలా లెంతీ వీడియోస్ అయిపోతున్నాయండి, మాకు డేటా అయిపోతుందండి. మిత్రులారా, ఇంత చెప్తేనే అర్థం కావడం లేదు. దానికి వెయ్యి వెయ్యి రకాలైన సమస్యలకి మనం రెండు నిమిషాలు చెప్పేస్తే అర్థం కాని వాళ్ళు ఉంటారు. చాలామంది అర్థమయ్యే విధంగా చెప్పమంటున్నారు, వారి కోసం మీరు అర్థం చేసుకోండి. అంతేగాని ఏదో సాగదీయడం వల్ల నాకు వచ్చేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు. దీనివల్ల మీరు చూస్తారని కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఎక్కువ మంది చూడరు, రెండు నిమిషాలు మూడు నిమిషాలు నాలుగు నిమిషాల కన్నా ఎక్కువ వీడియో చూడరు, లాక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అవసరం ఉన్నవారు మాత్రమే ఇచ్చేడే ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.